నమస్కారం, Rudra News కు స్వాగతం. అక్కన్నపేట మండలం చౌటపల్లి గ్రామానికి ఇటీవల బదిలీపై వచ్చిన పంచాయతీ కార్యదర్శి పి సంజీవ్ కుమార్ ను మానవతా సేవా సంస్థ ప్రతినిధులు శుక్రవారం రోజున ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపకులు ముక్కెర సంపత్ కుమార్ మాట్లాడుతూ, గత ఐదేళ్లుగా తమ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఎన్నో ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. ఊరిలో ఎవరైనా మరణించినా ఆ కుటుంబానికి చేయూతగా ఇరవై ఐదు కిలోల బియ్యం, నిత్యావసర సరుకులు పంపించేస్తున్నామని అన్నారు. కరోనా సమయంలో యాభై కుటుంబాలకు బియ్యం, కూరగాయలు, నిత్యావసర సరుకులు పంపించేశామని తెలిపారు. గ్రామంలో లైబ్రరీ ఏర్పాటు కోసం శ్రమిస్తున్నామని తెలిపారు. పంచాయతీ కార్యదర్శి ప్రోత్సాహంతో మునుముందు కూడా గ్రామంలో మరెన్నో సేవా కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు చుంచు పరంధాములు, గౌరవ సలహాదారులు వేముల నరసింహస్వామి, ఎరకల రాజయ్య, సంస్థ ప్రతినిధులు గంగాధరి శ్రీనివాస్, మాషం రాజేందర్, గాజర్ల నాగభూషణం, ఒల్లాల రవి, సట్ల సదానందం, చుంచు కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.